అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. రైతుల ఖాతాల్లోకి దాదాపు 13,500 రూపాయలను మరొకసారి అయితే జమ చేస్తున్నారండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మనకు రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్, ఎక్కడా కూడా ఫేక్ న్యూస్ అయితే ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేసిందండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మనకు rythu bharosa కేంద్రాల ద్వారా అనేక సేవలను కూడా అందిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా ఏపీలో మనకు ఎన్నికల సంవత్సరం అండి. ఇది ఎన్నికల కోడ్ కూడా అమలైపోయింది. ఎన్నికల కోడ్ అనేది ఇప్పటికీ అమల్లో ఉందండి. వచ్చే మనకు జూన్ 4వ తేదీ వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో విడుదల చేసినటువంటి rythu bharosa, pm kisan పథకాలకు సంబంధించి డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు అయితే మనకు కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులకైతే డబ్బులు అయితే పడలేదండి. అటువంటి రైతులందరికీ కూడా మనకు ఇప్పుడు మరొకసారి రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి బ్యాంకుకు వెళ్ళని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఈ డబ్బులను అయితే తిరిగి మళ్ళీ కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ ఉన్నారండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీకు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే మామూలు రైతులకైతే 2,000 రూపాయలు పడతాయండి. కౌలు రైతులకైతే 13,500 రూపాయలు జమ అవుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ అయితే సూచించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.